భారత్లో సూర్యరశ్మి పుష్కలంగా ఉన్నప్పటికీ డెబ్బై నుండి తొంభై శాతం మంది ప్రజలు విటమిన్ D లోపంతో బాధపడుతున్నారని ఐసీఎన్ఆర్ అధ్యయనం వెల్లడించింది. వైద్యుల అభిప్రాయం ప్రకారం ఇది దేశం ఎదుర్కొంటున్న అతిపెద్ద పోషకాహార సమస్య. విటమిన్ D శరీరం కాల్షియంను గ్రహించడానికి, రోగనిరోధక శక్తి, మెదడు ఆరోగ్యానికి కీలకం. సూర్యరశ్మిలోని యూవీబీ కిరణాల ద్వారా చర్మంలో ఇది తయారవుతుంది. లోపం వల్ల అలసట, కండరాల నొప్పులు, తరచుగా అనారోగ్యాలు వస్తాయి. రోజూ ఉదయం పదిహేను నుండి ఇరవై నిమిషాలు ఎండలో నిలబడటం ద్వారా ఈ లోపాన్ని అధిగమించవచ్చు. విటమిన్ D లోపంతో వచ్చే వ్యాధులు గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మానవ శరీరంలో అనేక రకాల విటమిన్స్ ఉంటాయి. అందులో అతి ముఖ్యమైనది విటమిన్ D. ఇది కాల్షియం, ఫాస్ఫరస్లను మన శరీరం బాగా గ్రహించుకునేలా చేసి ఎముకల పటుత్వానికి ఎంతగానో తోడ్పడుతుంది. ఇది శరీర అవసరాలకు కావాల్సిన దానికంటే తక్కువగా ఉంటే చాలా అనారోగ్య సమస్యలు వస్తాయి. కాల్షియం ఉన్న పదార్థాలు ఎంత తీసుకున్న విటమిన్ D తగినంత లేకుంటే మన శరీరంలో ఎముకలు బలహీనపడతాయి. రికెట్స్ ఇది చిన్నపిల్లల్లో ఎక్కువగా వస్తుంది. విటమిన్ D నాడుల పనితీరుకు కీలకం. కాబట్టి ఇది లోపిస్తే బ్యాలెన్స్ కోల్పోవడం, పాదాల్లో స్పందనలు తగ్గటం, కండరాల నొప్పులు, నాడులు బలహీన పడతాయి. క్యాన్సర్ బారిన పడ్డ వారిలో ఈ విటమిన్ ఎక్కువ ఉన్నవారు త్వరగా కోలుకుంటున్నట్లు వైద్యులు చెబుతున్నారు. ఇది మెదడులో సెరోటోనిన్ అనే హార్మోన్ ఉత్పత్తిని పెంచి ఒత్తిడిని తగ్గిస్తుందని అధ్యయనాల్లో తేలింది. విటమిన్ D లోపంతో ఒత్తిడికి గురవుతారు. విటమిన్ D ఎందుకు అవసరం? సంపూర్ణ సమాచారం తెలుసుకుందాం. శరీరంలోని కొవ్వులో విటమిన్ D కరుగుతుంది. ఈ విటమిన్ శరీరంలోని కాల్షియం, ఫాస్ఫరస్ని గ్రహించి నిల్వ చేసుకుంటుంది. ఎముకల వృద్ధిలో విటమిన్ D కీలకం. ఈ విటమిన్ క్యాన్సర్ కణాల పెరుగుదలను తగ్గిస్తుంది. ఇది శరీరంలోని ఇన్ఫెక్షన్ నియంత్రించి వాపును తగ్గిస్తుందని నిపుణులు అంటున్నారు. శరీరంలోని అనేక అవయవాలు, కణజాలాల్లో విటమిన్ D కోసం గ్రాహకాలు ఉన్నాయి. మన శరీరానికి రోజుకు పదిహేను నుండి ఇరవై మైక్రో గ్రాముల విటమిన్ D అవసరం. ఇది రెండు వేర్వేరు రూపాల్లో లభిస్తుంది. డి రెండు, డి మూడు. విటమిన్ డి రెండు పుట్టగొడుగుల్లో ఎక్కువగా లభిస్తుంది. డి మూడు చేపలు, చేపల కాలేయం నుంచి తీసిన నూనె ద్వారా అందుతుంది. దీంతో పాటు మన శరీరంలోనూ ఉత్పత్తి అవుతుంది. Cod liver oil, salmon, sword fish, tuna చేప, నారింజ రసం, పాలు, బీఫ్ మాంసం, కాలేయం తినడం వల్ల విటమిన్ D పొందవచ్చు.